ఒకరి కోసం కథ రాయడం, మరొకరితో సెట్ అవ్వడం అనేది ఇండస్ట్రీలో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. నానితో సినిమా చేయాలి అనుకుంటే నితిన్తో సెట్ అయిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఆ కథ రాసిన డైరెక్టర్ ఎవరు? నాని ఎందుకు నో చెప్పాడు? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
నాని ఓసారి మాస్ మూవీ, ఆ తర్వాత క్లాస్ మూవీ, మాస్ క్లాస్ అయిన తర్వాత యాక్షన్ మూవీ, ఇలా విభిన్న కథా చిత్రాలతో దూసుకెళ్తున్నాడు. అయితే నానితో సినిమా చేయాలని కథ రాసుకున్న డైరెక్టర్ ఎవరో కాదు, బలగం డైరెక్టర్ వేణు. నానికి వేణు కథ చెబితే నచ్చింది అన్నాడని ఈ కాంబోలో మూవీ ఫిక్స్ అంటూ వార్తలు కూడా వచ్చాయి. నాని వేణు కాంబో మూవీని దిల్ రాజు బ్యానర్లోనే నిర్మించనున్నారని కూడా టాక్ వినిపించింది. అయితే నాని సుజిత్తో సినిమా చేయాలి, దసరా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో సినిమా చేయాలి. ఈ రెండు సినిమాలు కంప్లీట్ కావడానికి టైం పడుతుంది. ఇలా బిజీగా ఉండడం వలనో లేక వేరే కారణం చేతనో వేణుతో మూవీ చేయడానికి నో చెప్పాడట. నాని నో చెప్పడంతో డైరెక్టర్ వేణు విశ్వక్సేన్కి కథ చెప్పాడట. వేణు చెప్పిన కథ విశ్వక్సేన్కు కూడా నచ్చిందట. అయితే విశ్వక్సేన్ మెకానిక్ రాఖీ తర్వాత మరో మూడు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ లైన్లో పెట్టాడు. వీటిని కంప్లీట్ చేశాక కృష్ణ చైతన్య దర్శకత్వంలో మరో సినిమా చేయాల్సి ఉందట. వీటిని కంప్లీట్ చేస్తే గానీ వేణుకి విశ్వక్సేన్ డేట్స్ ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. ఆ విధంగా విశ్వక్సేన్తో కూడా సెట్ కాలేదు. నితిన్కి చెబితే కథ నచ్చిందని చెప్పాడట. అయితే నితిన్ ప్రస్తుతం తమ్ముడు, రాబిన్హుడ్ సినిమాలు చేస్తున్నాడు. ఈ రెండు ప్రాజెక్టులు అయిన తర్వాత నితిన్తో వేణు సినిమా ఉంటుందని సమాచారం. మొత్తానికి నానితో అనుకుంటే నితిన్తో సెట్ అయిందని టాక్. మరి ఎప్పుడు స్టార్ట్ కానుందో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు.